ప్రస్థానం, ఓపెన్ వాటర్ ప్రస్థానం అనేది స్విమ్మింగ్ పూల్ నుంచి ఆక్వా డెవిల్స్లో రాధికా కోచ్, రాధికా మేడం గారి దగ్గర కోచింగ్. అలాగే రామసేతు ఏప్రిల్ 20, 2025 తలైమనార్ నుంచి, శ్రీలంకలో తలైమనార్ నుంచి ధనుష్కోటి రామసేతును కూడా వారు 9 గంటల 35 నిమిషాల్లో స్విమ్ చేసి దాన్ని కంప్లీట్ చేశారు. సో మిగిలిన 7 ఛానల్స్ కూడా, 6 ఛానల్స్ కూడా కంప్లీట్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో వారు ఆర్థిక స్థితిని కూడా లెక్క చేయకుండా దానికోసం శ్రమిస్తూ ఒక పక్క ఆ బడ్జెట్ని ఏర్పాటు చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఇంత పెద్ద ఈవెంట్కి మా సభ్యులు వెళ్ళటం కూడా మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
కుర్రోడిని ఒక స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్తూ ఆమె కూడా అదే స్విమ్మింగ్ చేస్తూ చేస్తూ అట్లా చాలా సముద్రాలు ఈదుతుందంటే అలాంటి మనుషులు చాలా రేరుగా ఉంటారు అసలు. ఆ విధంగా మనం అందరం కూడా ఉంటే ఈ దేశం ఎప్పుడో ఎక్కడో ఉండేది. అలాంటి తల్లికి వందనం చేస్తున్నా నేనైతే. నిజంగా చాలా గొప్ప విషయం ఇది. ఈ విక్టోరియా గారు, క్వీన్ విక్టోరియా గారు వాళ్ళ అబ్బాయి స్టీఫెన్ ఇప్పుడు అమెరికాలో కాలిఫోర్నియాలో సముద్రంలో ఈదటానికి వెళ్తున్నారు. వారు ఈ ఈవెంట్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని తిరిగి మన దేశానికి తిరిగి రావాలని కోరుకుంటూ.
రమేష్ గారు వైడ్గా ఉంటే వైడ్గా మీరు కూడా చేతులు.
నుండి నేను నా స్విమ్మింగ్ స్టార్ట్ చేయడం జరిగిందండి. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను డిస్ట్రిక్ట్ లెవెల్స్ నుండి నేను స్టార్ట్ చేసినటువంటి నా స్విమ్మింగ్ నేషనల్, ఇంటర్నేషనల్స్ వరకు నేను వివిధ లైక్ మాస్టర్స్ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్లలో మెడల్స్ సాధించడం జరిగింది. దాంట్లో నేను ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆల్మోస్ట్ లైక్ 150 నుండి 160 మెడల్స్ వరకు ఉన్నాయి. యా,
అట్లా గోల్డ్.
కౌంట్ చేయలేదండి సరిగా అట్లా. యా.